నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
జనసేన, టీడీపీ మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. మూడు పార్టీలు కాకుండా చూసుకున్నప్పుడు అత్యంత బలం కలిగిన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ భారతదేశంలోనే. దీన్ని ఎవరూ కాదనలేరు. నిన్న ఒక మాట మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు, భారతదేశంలోనే అత్యంత రాజకీయ శక్తి బలం గల పార్టీకి ఈ పార్టీని తీర్చిదిద్దామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు మొండితనం, బండతనం, ఎట్ the same time ఆలోచనతో కూడా కలిసి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు. ఎలక్షన్ ముందు భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేసినా వాళ్ళ సానుభూతి వచ్చింది. ఏ రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేసినా సానుభూతి వచ్చింది. అటువంటి సానుభూతి చంద్రబాబు నాయుడు గారికి వచ్చి ఉండొచ్చు. రాజధాని విషయంలో కూడా కొంత మనం ఇబ్బంది పడి ఉండొచ్చు, రాజధాని విషయంలో కూడా. కానీ ఆయన ఆలోచన ఏంటంటే కమ్యూనిస్టుల ఆలోచన లాంటిదే. కమ్యూనిస్టులు ఈ దేశంలో చాలా బలమైన ఆలోచన, పేద ప్రజలకు ఉపయోగపడే ఆలోచన. వాళ్ళు పైకి వచ్చారా? ఇంకా రాలా.
సార్వత్రిక ఎన్నికలు జరిగిన అనంతరం సుమారు 4 నెలల తర్వాత అవనిగడ్డ ప్రాంతంలో ఈ నియోజకవర్గ సమావేశం ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. రమేష్ గారి ఆధ్వర్యాన, మాజీ శాసనసభ్యులు. ఇక్కడ ఉండేటువంటి కార్యకర్తల్లో ఉండేటువంటి ఉత్సాహం కానీ, కసి కానీ, లేదంటే వాళ్ళలో ఉండేటువంటి పౌరుషం కానీ ఏమాత్రం తగ్గలేదు అనేటువంటిది మాకు అనిపిస్తూ ఉంది. కారణం ఒకటే, ఓడిపోయినందుకు వారు ఏమాత్రం కూడా చింతించలా, దీనిలో సంథింగ్ ఏదో జరిగింది, ఈ ఒకే రకంగా ఈ రకంగా జరగడానికి వీల్లేదు అనేటువంటిది ఏకోన్ముఖంగా వాళ్ళ యొక్క అభిప్రాయం. దానితోడు రాబోయే రోజుల్లో ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా కానీ కూడా ఎదుర్కొంటాం, సమిష్టిగా ఉంటాం అనేటువంటిది పార్టీ కార్యకర్తల్లో ఉండేటువంటి వారి దృఢ నిశ్చయం. దీనికి తోడు రాబోయే రోజుల్లో ఈ రోజు ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి 100 రోజుల కార్యక్రమానికి సంబంధించి ఉత్సవాలు చేసుకుంటారు, ఊరేగింపులు చేసుకుంటారు, మేము పలానా పని చేసామనేటువంటి చెప్పుకుంటారు. కానీ 100 రోజుల్లోనే ఏం జరిగింది? విద్యార్థులు రోడ్డు మీదకి వెళ్ళారు, ఆయాలు యానిమేటర్లు రోడ్డెక్కారు. అదే పద్ధతిలో ఇవాళ ఉండేటువంటి పరిస్థితిలో ఉక్కు ఫ్యాక్టరీ కోసం కార్మికులు బయటికి రావడం జరిగింది. రైతులు హాహాకారాలు పెడతా ఉన్నారు. మధ్యాహ్నం భోజనంలో ఏ రకమైనటువంటి పౌష్టిక ఆహారం లేదనేటువంటిది విమర్శలు వస్తూ ఉన్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, 100 రోజుల్లోనే ఇన్ని రకాలుగా రోడ్ల మీదకి రావటం. అదేమనంటే వచ్చే కెలామిటీలని ఆపలేరు, వరద లాంటి కెలామిటీలను ఆపలేరు, ప్రైవేటైజేషన్ చేస్తామనేటువంటి దానికి సరైనటువంటి సమాధానము చెప్పలేరు. అదేమని అడగటానికి వెళ్ళినటువంటి మహిళా మణులు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే లాఠీ చార్జ్ చేసేటువంటి పద్ధతి, వేలాది మందికి అక్కడికి వెళితే మాకు అందలేదు బాబు అనేటువంటిది. ఇవాళ వివక్షకి సంబంధించినటువంటిది, నీ పార్టీయా నా పార్టీయా అనేటువంటి చూసుకోండి. గెలిచావు, గెలిచిన పద్ధతిలో నువ్వు చేయాలి. అది కాకుండా వివక్ష పద్ధతిలో చూపించడం వలన ప్రజానీకం యావత్తు కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. ఇది సరైనటువంటి కాదు అని చెప్తున్నాం. అందుకే మేము తీసుకునేటువంటి నిర్ణయం ప్రకారంగా ఈ రాష్ట్రంలో బలమైనటువంటి శక్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, పార్టీగా తయారవటానికి, సుశిక్షితులైనటువంటి కార్యకర్తలు తయారు చేయడానికి రాబోయే రోజుల్లో 4-5 నెలల్లోనే పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తయారు చేస్తాం. అవసరమైన చోట అన్ని కూడా మేము సదస్సులు నిర్వహిస్తాం, ట్రైనింగ్ క్లాసెస్ ఏర్పాటు చేస్తాం అనేటువంటి కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈ అవనిగడ్డలో ఇవాళ ఉండేటువంటి పరిస్థితి ప్రకారంగా ఈ పార్టీ పూర్తి జవసత్వాలతో ముందుకు వెళ్ళే పద్ధతి ఉంటుంది. అబద్ధాలతో లేదంటే రమేష్ గారు చేసినటువంటి ఏ కార్యక్రమాలు టెండర్లు పిలిచో లేకపోతే వర్కులు చేసియో వాటికే మళ్ళీ టెండర్లు పిలిచేటువంటి కార్యక్రమాలు తీసుకునేటువంటి చాలా సిగ్గుచేటు అనేటువంటి విషయం అనేటువంటి చెప్తూ రాబోయే రోజుల్లో ఇది మంచి శక్తిగా తయారవుతుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను.